ఎక్కడో ఆఫ్రికా దేశంలో పుట్టి ప్రాణాంతకంగా మారి ప్రపంచ దేశాలను వణికిస్తోంది మంకీపాక్స్. ప్రాణాంతక ఈ మంకీపాక్స్ ఖండాలు దాటి పలు దేశాలను కలవరపెడుతోంది. తాజాగా భారత్లోనూ ఈ కేసు నమోదైంది. వ్యాధి తీవ్రత అధికంగా ఉన్న దేశం నుంచి వచ్చిన ఓ యువకుడిలో మంకీపాక్స్ లక్షణాలు గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. వెంటనే అతడిని ఐసోలేషన్లో ఉంచామని, ప్రస్తుతం అతడి ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు తెలిపింది. రోగి నుంచి రక్త నమూనాలను సేకరించి ఎంపాక్స్ నిర్ధారణ కోసం ల్యాబ్కు పంపించామని, ఫలితాలు రావాల్సి ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇదే సమయంలో వ్యాధి సంక్రమణ మూలాలను గుర్తించేందుకు కాంటాక్ట్ ట్రేసింగ్ కొనసాగుతోందని కేంద్రం వెల్లడించింది. ఈ వ్యాధి తీవ్రతపై జాతీయ వ్యాధుల నియంత్రణ కేంద్రం ముందుగానే అంచనాలు వేసిందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఇటువంటి కేసులు వెలుగుచూసిన సందర్భంలో వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు పూర్తి సంసిద్ధతతో ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. మంకీపాక్స్ అనుమానిత కేసు నమోదు కావడంతో భారత్ కూడా అప్రమత్తమైంది. ఎయిర్పోర్ట్లు, రేవుల ద్వారా దేశంలోకి ప్రవేశించే వారిని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశాలిచ్చారు. అలాగే మంకీపాక్స్ వైరస్ను గుర్తించేందుకు వీలుగా దేశంలో ముప్పై రెండు ప్రత్యేక ల్యాబ్స్ను ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ వైరస్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, ఆసుపత్రుల్లో తగిన మౌలిక సదుపాయాలు రెడీ చేసుకోవాలని కేంద్రం ఇప్పటికే రాష్ట్రాలను హెచ్చరించింది.